జనసేనలో ఒక ఎమ్మెల్యే, అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక మంత్రి, పేర్లు చెప్పండి, చెప్తున్నా ఎగ్జాంపుల్స్. బీజేపీ పాలిత రాష్ట్రంలో చెప్పాల్సిన అవసరం లేదు. ఈ దేశంలో దళిత గిరిజన మైనార్టీ మహిళల పైన హత్యలు చేసేది ఎవరు అనేది రోజు సోషల్ మీడియా ఓపెన్ చేస్తే వాళ్ళంతా దేశ రక్షకులు, ధర్మ రక్షకులు, వాళ్ళు ఏ ధర్మాన్ని కాపాడుతారో అందరికీ తెలుసు. మేమేమంటున్నాం అంటే ఈ ధర్మాన్ని అడ్డం పెట్టుకొని హత్యలు, రేపులు, మానభంగాలు చేయడం కూడా ధర్మంలో భాగం అయితే కనుక మీరు ప్రెస్ మీట్ పెట్టి మా స్టాండ్ ఇది అని చెప్పండి. ఎంత దుర్మార్గం! మనీషా వాల్మీకి అనేటువంటి ఒక దళిత బిడ్డని అత్యాచారం చేసి ముక్కలు ముక్కలు నరికి బాడీని కూడా వాళ్ళ కుటుంబానికి ఇలా సాక్ష్యం చెప్తారని అక్కడ ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్కి సంబంధించినటువంటి యోగి ఆయన అనుచరులతో చంపించాడు తెలుసా, ట్రాక్టర్ పెట్టి గుద్దించాడు. మరి బాధితురాలు పట్టపగటి నడి రోడ్డు మీద, సారీ ఏమంటారు, రోడ్డు మీద పక్కకు ప్రెస్ మీట్లో, సోమాజిగూడ ప్రెస్ మీట్లో 1 గంటకు పెడుతున్నా, ఎవరైనా నన్ను ఎవరైనా అడిగేటోళ్ళు ఉంటే రండి, నా బాధ ఇది, జనసేనకు సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్యే ఇలా చేశాడు నన్ను వీడియోలు బయట పెట్టింది కదా. మరి పవన్ కళ్యాణ్ అందుకు బాధ్యత వహించి రాజీనామా చేయాలి కదా, నరేంద్ర మోడీ గారు అందుకు బాధ్యత వహించాలి కదా, చంద్రబాబు నాయుడు దాంట్లో భాగమే ఉన్నట్టే కదా. మేరా ఫ్రెండ్ పవన్, మేరా ఫ్రెండ్ దోస్తే అని అంటాడు. ప్రధాని అవుతారంట. ప్రధాని కాదా బాబు, నువ్వు పిఠాపురంలో నెక్స్ట్ వార్డు నెంబర్ కూడా కాలేవు, వార్డు నెంబర్ కూడా కాలేవు. నీ రాజనీతి ఇదా? ఇది కాదు కదా. చాలా మంది చెప్తారు, చాలా మందికి బ్రీఫ్గా మనం మాట్లాడుకుందాం. పవన్ కళ్యాణ్ గారు మంచోళ్ళు, రైట్, మంచోడే. పవన్ కళ్యాణ్ గారు ప్రజాసేవ చేస్తాడు, దాన ధర్మాలు చేస్తాడు, నిస్వార్థపరుడు, మంచోడు కాదనంటలే. కానీ పవన్ కళ్యాణ్ గారిని రెండు కోణాలలో అర్థం చేసుకోవాలి మనం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పుట్టుకతోని పేదోడా ధనవంతుడా? ధనవంతుడే. ఆయన కార్లు ఎక్కిండు, బంగ్లాలు ఎక్కిండు, బిల్డింగ్లు ఎక్కిండు, సారీ బిల్డింగ్లలో ఉన్నాడు, ఏ విమానంలో తిరిగిండు, హెలికాప్టర్లు తిరిగిండు, ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలు తిరిగిండు, అందమైన ప్రదేశాలు అన్ని చూసిండు, సినిమా హీరో కూడా గొప్పగా పేరు తెచ్చుకున్నాడు. ఆయన ఏమంటాడు, పవన్ కళ్యాణ్ చాలా అవును భయ్, నేను హీరోని అయితే నాకు కూడా కోట్ల రూపాయలు వస్తే నేను కూడా దానం చేస్తా. అరే నా జాతి బిడ్డలు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఒక్కరు కూడా గ్లామర్ హీరోగా తెలుగు సినిమా రంగంలో లేరు. ఏ విదేశాల్లో పోయి ఎక్కడ కూడా తిరిగిన వాళ్ళు కాదు, సెటిల్ అయిన వాళ్ళు కాదు, కోట్ల రూపాయలు లేవు. కాబట్టి పేదవాళ్ళ గురించి నాయకుడు, పేదవాళ్ళ ఎందుకైతాడని పేదవాళ్ళ గురించి నాయకుడు అయినా ఎట్టయితాడు? పేదవాళ్ళ నాయకుడు పేదోడు అవుతాడు. పేదోడు ఎట్లయితాడు? వాళ్ళ అన్న సినిమా హీరో, వాళ్ళ అన్న వాళ్ళ మామ కూడా సినిమాలో ఉన్నటువంటి ఆయననే కోటీశ్వరుడే. వాళ్ళ కులపులు మొత్తం కింద నుంచి పై దాకా 10-20 మంది ఆడోళ్ళు మొగులు అందరూ ఒక బ్యాచ్ మొత్తం హీరోలు అయితే ఒక బ్యాచ్ మొత్తం హీరోయిన్లు. మా కులపులు ఏడున్నారు, మేము ఏడున్నాం, మా తెలంగాణ బిడ్డలు ఏడున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, దాని నా దగ్గర ఉంటే నేను కూడా చేస్తా బ్రదర్. కాబట్టి మేమంటున్నాం పేదోళ్లకు పేదోడే నాయకుడు ఉండాలి. పవన్ కళ్యాణ్ పెద్దోడు, కులంలో పెద్దోడు, ధనంలో పెద్దోడు, అన్నిట్లో పెద్దోడు. కాబట్టి చూచాలంటే ఎవడు భయపడతాడు?
నేను అట్లా ఇట్లా అనుకుంటే భయపెట్టారు కాదు కదా. కాబట్టి మేము రాజకీయంగా మిమ్మల్ని క్రిటిసైజ్ చేసినప్పుడు దానికి సమాధానం చెప్పండి. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి పట్ల మాకేం వ్యక్తిగతమైన కోపం ఏం లేదు. అయినా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కదా. మల్లాం అనేటువంటి గ్రామంలో, పిఠాపురంలో దళితుల్ని మొత్తం ఒక గ్రామం బహిష్కరణ చేశారండి. వాళ్లకు కూరగాయలు అమ్మొద్దు, చాయ్ పోయొద్దు, మంచినీళ్ళు పోయొద్దండి. ఒక దళిత బిడ్డని చంపేశారు. నాకు ఇంత ఇది కావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినందుకు ఖబర్దార్ మాల లంజోడక లారా, మీరు మా కాపు కులం మీద ఉన్నటువంటి వాడ మీదకి వచ్చి మీరు ధర్నా చేస్తారా, మా కాపు కుల నాయకుడిని అంటారా అని కొట్టారండి, కొట్టి చంపేశారు. 600 కిలోమీటర్లు నేను పోవాలంటే పోలేకపోయినా. అటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి కదా. కాబట్టి దాని మీద క్వశ్చన్ చేస్తే ఎవరికి హీరో? ప్రజలకు మంచి సేవ చేసినప్పుడు హీరో, ప్రజలకు జవాబుదారీగా ఉన్నప్పుడు హీరో, డెమోక్రసీగా ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నుకోబడేటువంటి నాయకుడిని కింది నుంచి పై దాకా ప్రజలందరూ ప్రశ్నిస్తారు. హీరో నువ్వు ఎక్కడికి రాజకీయాలు రాకపోతే నీ మీద విమర్శలు ఉండవు. విమర్శలు సమాధానం చెప్పు. ఇప్పుడు మహిళ అడుగుతుంది, సమాధానం చెప్పు. న్యూడ్ వీడియోస్ మొత్తం బయట పెట్టింది, సమాధానం చెప్పు. దీనికి నువ్వు రాజీనామా చేయాలా లేదా? చంద్రబాబు నాయుడు బాధ్యత వహించాలా లేదా? నరేంద్ర మోడీ గారి పాత్ర ఉందా లేదా? ముగ్గురు కూటమి ప్రభుత్వం కదా. జనసేన పార్టీ యొక్క ఒకళ్ళు పాత్ర ఉన్నట్టు నేను అనుకోవట్లే. ఆ ఎమ్మెల్యే నా వెనకాల పవన్ ఉన్నాడు, నా వెనకాల చంద్రబాబు ఉన్నాడు, మా ఇద్దరే వీళ్ళిద్దరు వెనకాల నరేంద్ర మోడీ ఉన్నాడు అనేటువంటి భావనతోనే చేశాడు. ఆ మహిళకు క్షమాపణ చెప్పాలి, నరేంద్ర మోడీ కూడా బాధ్యత వహించాలి, క్షమాపణ చెప్పాలి. ఆ తల్లి ఏదైతే కోరుకుంటుందో తనకు తక్షణమే న్యాయం చేయాలి, ఆ ఎమ్మెల్యేని రిమాండ్ చేయాలి, వాడిని అసలు రాష్ట్రం నుంచే కాదు దేశం నుంచి బహిష్కరించాలి. శాశ్వత కాలం వాడు వార్డు నెంబర్ కాదు కదా, సర్పంచ్ కూడా పోటీ చేయకుండా ఎన్నికల కమిషన్ కూడా వాడి పైన చర్యలు తీసుకోవాలి. నేను అంబేద్కర్, నేను అంబేద్కర్ వాదిని, నేను ఈ దేశ మూలవాసిని. నేనేం కోరుకుంటా, వ్యక్తిగత జీవితాన్ని కూడా ఎవరు కూడా మనం అనొద్దు. నీకు పర్సనల్గా నీకు మంద అలవాటు ఉన్నాయి, అది నీ ఇష్టం, నువ్వు ఎంత అది నీ ఇష్టం. కానీ ఒక మహిళ, ఒక బాధితురాలు బలవంతంగా ఏమంటారు, నన్ను ఈ రకంగా మానసికంగా ఇబ్బంది పెట్టాడు, శారీరకంగా నన్ను చాలా ఫిజికల్ చేశాడు అని ఒక మహిళ వచ్చి ప్రూఫ్స్తో సహా, ఆధారాలతో సహా పబ్లిక్ డొమైన్లో వీడియోలు రిలీజ్ చేసి ప్రెస్ మీట్ పెడతా ఉంటే, శంకర రామచంద్ర అని మొత్తుకుంటా ఉంటే తన పక్కన ఎవరు నిలబడాలి?
5 సార్లు
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నన్ను వైసీపీ టేకప్ చేసింది అనుకో, రాజకీయం చేస్తున్నారు అని అంటారు. సహజంగా రాజకీయాల్లో ఉన్న వాళ్ళు అలాగే అంటారు కదా. కాబట్టి వైసీపీ టేకప్ చేయకూడదు, రైట్. మాలాంటి వాళ్ళు మేము రాజకీయం, నేనేమో జనసేన కాదు, వైసీపీ కాదు, టీడీపీ కాదు, నేను సామాజిక బాధ్యత కలిగిన వ్యక్తిగా తప్ప కాదా? నా జాతి బిడ్డల మీద నీ పార్టీకి సంబంధించిన నాయకులే కానీ, నీ కులానికి సంబంధించిన నాయకులే కానీ దాడులు చేస్తున్నారా లేదా? వివక్షత చూపిస్తున్నారా లేదా?
నేను దాంట్లో భాగంగా కోట్ చేస్తుంటాను. నీ మీద, నీ పరిపాలన మీద కోపం తప్ప నాకు మీ జనసేన వ్యక్తుల మీద మీ మీద నాకెందుకు కోపం? వాడెవడో మన పిచ్చోడు మాట్లాడినాడు, పిచ్చోడు అని పేరేం పేరు గుర్తులేదు నాకు, డిబేట్లో మాట్లాడిన తమ్ముడు, ఆ తమ్ముడు నాకు వినపడలే, వేరే ఛానల్ డిబేట్లో మాట్లాడినా, తమ్మి నీలాంటి వాళ్ళని తాతలను చూసినాం, నువ్వు ఆడున్నావు తెలంగాణ ఉద్యమం అంటావు, నీకు నిరూపించుకోవాలరా, నువ్వు సర్టిఫికేట్ ఇస్తావు నాకు? నువ్వు ఆడున్నావు అని అడుగుతావు, నువ్వు ఏడున్నావు రా భయ్, నువ్వు ఏడున్నావు? చాలా అడుగుతాడు అని పేరు కూడా నేను చెప్పాల్సి, బచ్చగా నీ తమ్ముడు అంటే నువ్వు తమ్ముని రా తమ్మి, నా తమ్మునికే తమ్ముని నువ్వు, నాకు కాదు అడగడం మాట్లాడిండు ఇక్కడి నుంచి అంట. కాబట్టి మేమేమంటున్నాం, నాయకుడు తప్పు చేస్తే ఖండించడం నేర్చుకున్నా, నేనైనా నువ్వైనా ఇంకెవరైనా బ్రదర్, వ్యక్తిగత జీవితంతో కాకుండా దాంట్లో పోకుండా మీరు ఏదైతే పరిపాలన మీ లోపాలు ఉన్నాయో దాన్ని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నం చేయండి. మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేస్తే ఆ తప్పుల్ని సరిదిద్దుకుంటే మళ్ళీసారి మీకే కదా ప్రజలు అధికారం ఇస్తారు, ఇది కదా మేము కోరుకునేది. కాబట్టి ఆ మహిళకు జరిగినటువంటి అన్యాయం ఏదైతుందో దానికి తక్షణమే బాధ్యతగా పవన్ కళ్యాణ్ గారు వహించి క్షమాపణ చెప్పాలి. దీంట్లో నరేంద్ర మోడీ గారి పాత్ర ఉన్నదా లేకపోతే చంద్రబాబు నాయుడు గారి పాత్ర ఉన్నదా అనేది ఆయనే స్పష్టం చేసి చెప్పాలి.
అయితే
డెమోక్రసీ ఏం చెప్తుంది అంటే రాజ్యాంగం మొదటి పీఠికలోనే ఉంటది, నిధులే కానీ అధికారమే కానీ ఇంకోటే కానీ పలాని మనిషి యొక్క మతాన్ని బట్టి, పలాని మనిషి యొక్క కులాన్ని బట్టి, పలాని మనిషి యొక్క ప్రాంతాన్ని బట్టి ఇది చేయకూడదు. వాళ్ళకు పర్టికులర్గా పలానా ప్రాధాన్యత ఇవ్వకూడదు, వివక్షత కూడా చూపించకూడదు. ఆల్ are equal అనేటువంటిది మన లౌకిక ప్రజాస్వామ్య దేశం, దాంట్లో మొదటి పీఠికలోనే ఉంటుంది. నిజంగా మీరు సనాతన ధర్మం కోసం పనిచేయాలనుకుంటే సన్యాసం వేషం వేసుకోండి, రామకృష్ణ గారి లాగా, ఆదిశంకరాచార్యులు లాగా, రమణ మహర్షి లాగా సన్యాసి వేషం వేసుకుని మఠం పెట్టుకోండి, మేము కూడా వస్తాం భక్తుల్లాగా. రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రకరకాల విమర్శలు ఉంటాయి, సమాధానాలు చెప్పాలి. మీ నాయకులు తప్పులు చేసినప్పుడు మాలాంటి వాళ్ళు క్వశ్చన్ చేసుడు కాదు, గల్లా పట్టుకొని నిలదీసి అడుగుతాం. మీరు తిరిగే కారు మాది, దాంట్లో పోసే పెట్రోల్ మా ప్రజలు కట్టినటువంటి పన్నులు. ఏ జనసేన ఎంపీలకు డబ్బులు ఇచ్చేది ఎవరు? దేశ ప్రజలు భాగమైనటువంటి పన్నులు మేము కడితే కాదా? అడుగుతాం, బరాబర్ అడుగుతాం, ఏ నాయకుడినైనా అడుగుతాం. కాబట్టి మా సనాతన ధర్మాన్ని అడ్డపెట్టి, మరి సనాతన ధర్మం అంటే సరే ఓకే పక్కన పెడదాం బ్రదర్, వీళ్ళది హిందువుల పార్టీ కదా నీ కోణంలో, నేనైతే వాళ్ళైతే హిందువులు కాదు. శ్రీరామచంద్రుడు వచ్చి ఓటు చోరీ జరిగిందని చెప్పినా శ్రీరామచంద్రుడు కూడా హిందూ కాదంటారు వీళ్ళు.
హ్మ్.
దాడి చేసారు కదా, మరి శంకరాచార్యుని దాడి చేసారు కదా, ఖండించమను, ఎందుకు ఖండించలే? నీకు అర్థమైంది నేను చెప్పింది?
అదే.
భగవంతుడు సాక్షాత్తు భగవంతుడు వచ్చి ఓటు చోరీ జరుగుతుంది, నరేంద్ర మోడీ గారు తప్పు చేశారు అన్నారు అనుకో, నా హిందూ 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 ఖత్రేమే, నువ్వు హిందూ కాదు అని రాముని కూడా చెప్తారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భగవంతుడు రాముడు రాజే కదా, దేవుడే కదా.
హ్మ్.
నిజంగా మేము ఇట్లా మాట్లాడినాం అనుకో, మాలాంటి వాళ్ళం ఏంది, మేము హిందూ వ్యతిరేకులం, దేశద్రోహులం.
హ్మ్.
సరే బ్రదర్, మేము హిందూ వ్యతిరేకులమే. మంచి క్వశ్చన్ వేసావు ఈరోజు, మంచి నాకు కూడా టైం ఉంది. ఉస్మానియా వేదికగా నేను ఈ ఇటువంటి వాదులు ఎవరైతే ఉన్నారో డూప్లికేట్ దేశభక్తులకు, డూప్లికేట్ అంధభక్తులకు నేను ఒక్కడే సవాల్ చేస్తున్నా.
హ్మ్.
నరేంద్ర మోడీ గారు దేశభక్తుడు, సనాతన ధర్మ రక్షకుడు, రామభక్తుడు, విపరీతమైన రామభక్తుడు, రైట్, 100% సార్. నిజంగా రామభక్తుడు రామాయణం ప్రకారం ఎవరు? హనుమంతుడు. హనుమంతుడు ఇట్లా గుండె చీల్చగానే ఎవరు వెళ్తారు?
రాముడు.
రాముల వారు కనపడతారు, లక్ష్మణ్ కనపడతారు, సీతమాల వెళ్తారు. చలో నరేంద్ర మోడీ గారిని చీల్చుకొని రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి అందరూ వెళ్తారేమో చూడు. లేకపోతే ఆయన చీల్చుకొని వెళ్ళలేదనుకో, నేను 5 నిమిషాల్లో వెళ్ళి నేనే ఇట్లా చీల్చుకొని చూపిస్తా. వెళ్తే ఆయన నిజమైనటువంటి రామభక్తుడు, ఒక నా దాంట్లో వెళ్తే నేను నిజమైనటువంటి రామభక్తుని. నా కడుపులో భద్రాచలం రాములు వెళ్తారు, వాళ్ళ కడుపులో అయోధ్య రాముడు అని వెళ్ళాలి, వాళ్ళు అక్కడ పుట్టిరు కాబట్టి. సీరియస్ క్వశ్చన్ నేను వేసేది, ఇది ఉన్నది ఉన్నట్టు టెలికాస్ట్ చేస్తారు కదా, ఒకవేళ వెళ్ళలేదనుకో ఆయన కానట్టు అర్థం.
చేస్తాం.
నేను తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నా.
అయితే
నాకంటే పెద్దోడు నరేంద్ర మోడీ గారు కాబట్టి ఆయన కాకపోయినా బండి సంజయ్ తీర్చుకోమను, లేకపోతే ఆయన పేరు ఏం పేరు ధర్మపురి అరవింద్రైనా తీర్చుకోమను, కిషన్ రెడ్డినైనా చీల్చుకోమను, ఆ మార్వాడి లతనైనా చీల్చుకోమను. ఇంకా చాలా మంది ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా, డూప్లికేట్ మెజారిటీ ప్రజల హిందువులని పేదరికంలో ముంచి ప్రజల మైండ్ని డైవర్ట్ చేసి హిందువులకు ఇల్లు కట్టియకుండా, హిందువులకు ఉద్యోగాలు ఇవ్వకుండా, హిందువులకు పెట్రోల్ రేటు పెంచి, హిందువులకు గ్యాస్ రేటు పెంచి, హిందువులకు డీజిల్ రేటు పెంచి, హిందువుల మీద దాడులు చేసుకుంటూ మనందరం బంధువులం అంటారు, మా మాలుళ్ళు మాదిగోళ్ళ మీద హత్యలు చేస్తారు, మళ్ళీ బంధువులం అంటారు, కింది కులం దానా నువ్వు అటు పోని గుళ్ళకి రానియరు, మళ్ళీ బంధువులం అంటారు. మరి ఈ బంధుత్వం ఇదంతా ఎక్కడదో వాళ్ళే చెప్పాలి. కాబట్టి మేము కూడా బంధువులమే, ఏ రకమైన అందరం హిందువులం బంధువులమే కదా. కాబట్టి ఓ బంధువు నరేంద్ర మోడీ గారు, నీ కడుపులో నిజంగా భక్తి ఉంటే, భయం ఉంటే, శ్రీరామచంద్రుడు నీలో కొలువై ఉంటే కనుక నువ్వు గుండె చీల్చుకొని చూపెట్టు. నీ కడుపులో రాముడు, ఏమంటాడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సీతాదేవి వెళ్ళింది అనుకో, సారీ హనుమంతుడు లాగా నీ కడుపులో వెళ్ళిరు అనుకో, నువ్వే నిజమైనటువంటి రామభక్తుడు అని దేశ ప్రజలు మొత్తం నమ్ముతారు. లేకపోతే నువ్వు రాముడి ద్రోహి, నువ్వు అసలు హిందువే కాదు. నువ్వు 100% ఇట్లా ఎవరైతే చంపేస్తాం, నరికేస్తాం, మా వెనకాల జనసేన ఉన్నది, జనసేన పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు లాండ్ ఆర్డర్ పోలీసు వాళ్ళ, జనసేన కార్యకర్తలా కప్పుకోరు. మరి పోలీసు వాళ్ళు కూడా మీరు అలా ఎవరైతే మీ దగ్గరకు వచ్చినా కంప్లైంట్ ఇచ్చినా కానీ కంప్లైంట్ పట్టించుకోకుండా, లా అండ్ ఆర్డర్ని ఉన్నది ఉన్నట్టు కూడా మీరు అమలు చేయకుండా, బాధితురాలకు అండగా నిలబడకుండా, ఎవడైతే గుండెలకు అండగా ఉండాలనేటువంటి ఆలోచన ఉంటే పోలీసు వాళ్ళు కనుక మీరు జనసేన కండ కప్పుకోండి. డ్రాయరు, చెప్పులు, బనీన్ అన్ని జనసేన వేసుకోండి. మీకు జీతాలు ఇచ్చేది ప్రజలు. చంద్రబాబు నాయుడు తప్పు చేసినా, ఇంకెవరు తప్పు చేసినా, పవన్ కళ్యాణ్ తప్పు చేసినా, పోడూరు కోడూరు ఎమ్మెల్యే ఏ ఎమ్మెల్యే తప్పు చేసినా తీసుకొచ్చి సెల్లబడేయండి. ఆ మహిళ కంప్లైంట్ చేసిందా లేదా, ప్రాపర్ ఎలిగేషన్ కాదుగా బ్రదర్, వీడియోలు ఉన్నాయి కదా, ఎందుకున్నాయి, దేనికి ఉన్నాయి, ఎక్కడి నుంచి ఉన్నాయి, ఎలా వచ్చాయి, ఆయన నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయి, చేసి పెట్టు. చంపేస్తారా? చంపి చూడండి చూద్దాం. తెలంగాణ మొత్తం, తెలంగాణలో ఉన్నటువంటి దళిత, గిరిజన, బహుజన, మైనర్ తెలంగాణ బిడ్డలు మొత్తం ఆ అక్క పక్కన నిలబడతాం, ఆ అక్కకు న్యాయం జరిగేంత వరకు కొట్లాడతాం. ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నాడో ఆయన రాజీనామా చేయాలి, అందుకు బాధ్యత వహించి పవన్ కళ్యాణ్ రాజీనామా చేయాలి. ఆమె కాలు గోటికి చిన్న గాయమైనా సరే దానికి పూర్తి బాధ్యత నరేంద్ర మోడీ వహించాలి. ఆమెకు న్యాయం జరగకపోతే కనుక దేశవ్యాప్తంగా పెద్ద ఉద్యమం చేస్తాం.